అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి, కోతి ఇప్పుడే వచ్చి కూర్చుంది. ఇక జాంపండు తింటుంది. అవి చూడండి. ఇగో ఇక్కడ రామచిలుకలు కూర్చున్నాయి. రామచిలుక నైవేద్యం తినే పిట్ట. ఫ్లవర్స్ అన్నీ ఎంత బాగా వచ్చినాయి చూడండి. Aruna Nandagiri. ఇదైతే ఇడ్లీ పిండి. నేను ఇడ్లీ పిండి అనేకంటే ఇడ్లీ రవ్వను మినపప్పును మొన్న ఒక మనం ఇడ్లీ చేసిన రోజు కలిపి పెట్టిన. ఎందుకంటే వడ చేస్తా అనుకొని కలిపిన. ఆ రోజు వడ చేయడం వీలుగానే ఇక అందుకని మరి ఈరోజు ఉతప్పం ట్రై చేద్దామని ఆలోచన. దీంతో ఫ్రిడ్జ్లోనే ఉన్నది, మనం తీయలేదు. ఇక ఇప్పుడు ఉప్పేసి ఊతప్పం చేసుకోవడానికి పచ్చిమిర్చి క్యారెట్ కట్ చేసిన ఎట్లా ఉంటుందో చూద్దాం మరి. ఇక కొంచెం లావుగా వేస్తారు, దోశ కంటే లావుగా వేసేదాన్ని ఊతప్పం అంటారు, అంతకు మించి ఏం లేదు. ఇందులో ఉప్పు వేసినాం. ఇక ఇది చట్నీ లేకున్నా కూడా తినచ్చు, అవసరం అనుకుంటే మీరు పొడి కూడా చల్లుకోవచ్చు పైన. ఇక ఇన్ని బెనిఫిట్లు ఉన్నప్పుడు మనం ఎట్లా ఊకుండని కొంచెం ఆయిల్ కూడా ఎక్కువనే పడుతుంది ఊతప్పంకు. అయితే దీనిలో అది క్యారెట్ పచ్చిమిర్చి ఇవన్నీ కొందరేమో పైన చల్లుకుంటారు, కొందరేమో పిండిల్నే మిక్స్ చేసి చేసుకుంటారు. అది ఇక ఎట్లా నచ్చితే అట్లా. మనకైతే ఇట్లా టిఫిన్ సెంటర్లల్లో పైన వేసి ఇస్తారు కదా, కావాలనుకుంటే లోపల కూడా మనం మిక్స్ చేయొచ్చు, పిండిల్నే మిక్స్ చేసి వేసుకోవచ్చు, ఇష్టం. ఇక ఎట్లా తినబుద్ధి అయితే అట్లా. మంచి కలర్ఫుల్ అవుతుంది చూడండి. ఇక ఒకరోజు ఇట్లా చేయాలని మరి ఇట్లా చేస్తున్నా. ఇది మరి మన ఊతప్పం. ఇక మనకు మామిడికాయ చట్నీ ఉంది కాబట్టి ఆ చట్నీతోటైనా సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా కారం కావాలనుకుంటా, ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి అవసరం ఉండదు చెప్తున్నా. ఇక ఆయిల్ వేసిన కదా ఫస్ట్ ప్యాన్ మీద కొంచెం ఒక ఇట్లా వేస్తే బాగుంటుంది.
అవుతుంది. సేమ్ ఇట్లాంటి ఊతప్పమే చేసిన ఇవాళ. ఇక మా వారు తింటుండ్రు, నేను వేసుకుంటున్నా లాస్ట్. ఇది కొంచెం స్లో ఫ్లేమ్ మీదనే చేయాలి, రివర్స్ వెయ్యరు కానీ నేను వేసుకుంటున్నా అంతే. ఇక చూడండి పిండి అయిపోయింది. ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. అయితే మొన్న ఇడ్లీ చేసిన రోజు వడ చేస్తా అనుకున్నా, ఆ రోజు అర్జెంట్ ఉంది, వడ తినే టైం లేదు. మార్నింగ్ వడ తినం, ఇంట్లో ఏదైనా జర్నీ ఉంటే ఆయిల్ ఫుడ్ తినం కదా, అట్లా అని అది ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వచ్చింది. ఇక నిన్న వేరే ఏమో చేసిన, ఇవాళ ఇది. నిన్న పోనన్నం చేసిన, మళ్ళీ ఇడ్లీ కూడా చేసిన. ఇక ఈరోజు మరి పిండి ఉంటే ఇట్లా ఉతప్పం చేసిన. మనకి ఇడ్లీ మిక్స్ తోటి ఇవన్నీ చేసుకోవచ్చు, కాకపోతే అది వేరే మనం ఆ రోజు వాడింది కాకుండా సపరేట్గా గిన్నెలు ఉంది కాబట్టి ఇట్లా వాడుకోవచ్చు. స్టీమ్ అయినట్టుగా అయింది. ఇక ఇప్పుడు తీసి సర్వ్ చేసుకో. ఇది నేనైతే చూడండి మంచిగా కాలింది. ఈరోజు మరి మన బ్రేక్ఫాస్ట్ ఊతప్పం చేసుకున్నాం, ఊతప్పం అయిపోయింది. ఇక వెంటనే పప్పు స్టవ్ మీద పెడుతున్నా. కందిపప్పు పెట్టేది ఉంటే మార్నింగ్ టైంలో పెడితే ఇంకా మనకు తొందరగా అయిపోతుంది, అందుకని పెడుతున్నా. 2 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. పప్పుచారు చేసుకోవచ్చు మనం, పప్పు కూడా అంచుకుంటుంది. ఇక ఏదైనా నేను ఈ గ్లాస్ కొలతతోటి చేస్తా, నాకు ఇక అందాజ తెలిసిపోయింది.
ఇది కూడా చాలు చేస్తాను.
కొద్దిగా ఆయిల్, ఇక ఒక పావు గంట అయినా పర్వాలేదు మనకు, నేను స్లోగానే పెడతా, ఇక అది అవుతూ ఉంటుంది. ఈరోజు మరి మన వంట పప్పుచారు చేస్తున్నా. అయితే పప్పుచారు అంటే మొత్తం పప్పు వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకునేది. ఒక వారం రోజులు చేయకపోతే ఇక ఏదో వెళ్తే అనిపిస్తుంది. ఇక చూడండి మార్నింగ్ మనం ఉతప్పం చేసుకున్నాం కదా, అప్పుడే పప్పు స్టవ్ మీద పెట్టిన, ఎంత చక్కగా ఉడికిపోయింది. ఈ లోపల నేను ఏదో ఒకటి వినడానికి టైం వేస్ట్ చేస్తా. ఇక పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇక్కడ చూడండి అన్నం ఉడికిపోయింది. 11:45కు స్టార్ట్ చేస్తా, ఒక్కొక్కసారి 11:30కి స్టార్ట్ చేస్తా. ఇక అట్లా మళ్ళీ లంచ్ టైం వరకు మనకు వంట ఉంటే సరిపోతుంది. అట్లా ఇక ఎవరు తినేవాళ్ళు ఉండరు కాబట్టి అట్లా. ఇప్పుడైతే ఒక 2-3 వెల్లుల్లిపాయలు ఇట్లా అనుకొని ఇందులో వేసేద్దాం నూనెలో.
మంచి టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. అయితే వెల్లుల్లిపాయలతోటి మనకు ఘాటు వస్తుంది, తర్వాత ఫ్లేవర్ తోటి కూడా కమ్మగా ఉంటుంది. ఆరోగ్యానికి మంచి అంటారు కాబట్టి వేసుకోవాలి. రక్త సరఫరాకు తోడ్పడితే అంటారు, రక్తంలో ఫ్యాట్ను తొలగిస్తే అంటారు, రక్తం పలచగా మారడానికి తోడ్పడితే అంటారు. ఇక ఇట్లా వెల్లుల్లిపాయలు, ఇక్కడ చూడండి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవి వేసుకుందాం. ఇక్కడ చూడండి కొద్దిగా వేసిన నేను, మళ్ళీ పోపు వేస్తే కాబట్టి కొద్దిగా వేసిన అంతే. వెల్లుల్లిపాయలు అయితే 3-4 వేసిన, జీలకర్ర ఆవాలు కొద్దిగా వేసిన. ఈరోజు ఇక సింపుల్ పప్పుచారు, ఇక్కడ పప్పు, తర్వాత మనకు పెరుగు, తర్వాత ఇక రెగ్యులర్గా ఉండేది ఒక పచ్చడి. అది ఈరోజు వంకాయలు మిస్ అయినాయి, వంకాయలు లేవు. మొన్నటిదాకా వంకాయలు ఉన్నప్పుడు పప్పుచారు వేయలే. అయితే పప్పుచారు వేయాలంటే మనం అందరం ఈరోజు ఇంట్లోనే తింటాం అనుకున్నప్పుడే చేస్తా, ఎందుకంటే ఎవరొకరు ఫంక్షన్కి వెళ్ళినా అది వేస్ట్ అవుతుంది. ఇక తెల్లవారు కూరలు వేసుకునే అలవాటు మా వాళ్ళకు లేదు, అందుకని తెల్లవారు వేసుకోరు అట్లా. ఇక చూడండి కొత్తిమీర, మెంతి, కరివేపాకు మూడు వేసిన అంతే. పుదీనా కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. ఇక ఇప్పుడైతే నేను పుదీనా వేస్తలేను. మెంతి, కొత్తిమీర, కరివేపాకు ఇవి మగ్గిపోతే ఈ లోపల మనం ఒకసారి మూత పెట్టి మరి చింతపండు రసం కూడా తయారు పెట్టుకుంటా. ఒక్క 2 నిమిషాలు వెజిటేబుల్స్ అన్నీ మగ్గాలి. స్టవ్ తక్కువ మిగిలింది, సిమ్ మీద పెట్టే చేస్తాను నేను వంట, ఎందుకంటే టోటల్గా కుక్ కావాలి, పై పైన ఉడికినట్టు కాకుండా ఇక టోటల్గా కుక్ కావాలి. ఏదైనా కానీ ఏదో ఒక రోజు తొందర ఉందంటే అడ్జస్ట్ కావాలి. కాకపోతే ప్రతిరోజు తొందరనే, ప్రతిరోజు ఉడికి ఉడకంది తింటే మన ఆరోగ్యానికి మంచిది కాదు. ఇక కోటి విద్యలు కూటి కొరకే కాబట్టి ఆరోగ్యకరమైన ఆహారం మనం తినాలి, అది విషయం. మరి ఇక చూడండి ఇప్పుడు మూత పెడదాం. మూత పెట్టి 2 నిమిషాలలో మళ్ళీ చింతపండు రసం తీసుకొని వస్తా. చూడండి మంచిగా వెజిటేబుల్స్ ఆయిల్లో ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ లోపల చింతపండు రసం తీసి పెట్టిన, ఇక పప్పు వేసేద్దాం. ఇక ఇట్లా పప్పుచారు అంటే నేను ఇట్లా కొంచెం పప్పు కూడా ఉంచుతా. ఇది మరి కలుపుకోవడానికి పోపేస్తే బాగుంటుంది. ఇప్పుడు దీనిలో మనం ఉప్పు వేద్దాం, ఒక ఫుల్ స్పూన్ వేసుకుందాం. అట్లా ఇక్కడ కూడా వేసేద్దాం. పనిలే పని. ఏదైనా పర్ఫెక్ట్గా చేయడం అలవాటు అయితే చకా చకా చేస్తాం. అయ్యో సరిపోతుందో లేదో, పాడవుతుందో ఏమో అనే డౌట్ ఉండదు. అట్లా ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కాబట్టి ఈ కారపొడి సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇది కూడా కలుపుదాం. ఇక మూత పెట్టేద్దాం. లాస్ట్ పోపు వేసేటప్పుడు రెండిట్లలో ఒకసారి కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయినాయి కాబట్టి మనం ఇప్పుడు చింతపండు రసం వేద్దాం. అయితే ఇందులో బెల్లం వేయాలి, కంపల్సరీ వేయాలి బెల్లం. అంతే, బాగా మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. మెంతి నూనెలో ఫ్రై అయినప్పుడు కమ్మటి వాసన వస్తుంది, భలే అనిపిస్తుంది. ఇక ఇప్పుడు చింతపండు రసం ఇక్కడ రెడీగా పెట్టిన ఇది వేసేద్దాం. వేసి మరి ఇక ఇప్పుడు ఇది మసలేటప్పుడు మనం బెల్లం వేయాలి, బెల్లం వేయాలి, పోపు వేసుకోవాలి అంతే. ఇక మసలడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది. పప్పుచారు మసులుతుంది. ఇక చూడండి బెల్లం ఇట్లా క్యూబ్స్ లాగా వచ్చినాయి కదా, డిమార్ట్లో తీసుకున్నాం. ఇక వేసేద్దాం. అయితే లైట్గా మనకు ఆ పులుపు, చింతపండు పులుపు ఉంటుంది కదా, అది కొంచెం పోతే సరిపోతుంది అంతే. అట్లానే తియ్యగా అస్సలు ఏర్పడద్దు. ఇక అది విషయం. మరి అది మసులుతూ ఉంటుంది. ఒక పోపు వేసుకోవడమే మిగిలింది. చేసుకుంటే పాపడ చేసుకోవచ్చు. అవిసె గింజలు వేద్దాం అనుకుంటున్నా ఇవి. ఇక పప్పుచారు మసులుతుంది. మీకు చెట్ల దగ్గరికి తీసుకెళ్తారండి. నిన్న పెట్టిన లిల్లీ ఫ్లవర్సు ఇవాళ అయితే కొన్ని ఫ్లవర్స్ తెంపిన, అయితే పక్షులు ఎక్కువ వస్తాయని ఫ్లవర్స్ అన్నీ ఉంచిన. ఇక మరి అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. ఎల్లో లిల్లీ అంత ఇవి కూడా పొద్దున భలే అనిపించినాయి. పింక్ కలర్ ఎక్కువ తిక్కుగా పూసినాయి అనిపించినాయి, అందుకే తెంపలే. ఇప్పుడు ఇవి టేబుల్ మీద పెట్టుకోవడానికని అయితే నేను తెంపుతున్నా. ఇక దాదాపుగా పగలదాకా చెట్టు మీదనే ఉన్నాయి కదా, ఇక కొంచెం వీటిని టేబుల్ మీద పెడితే కూడా బాగుంటాయి అనే ఉద్దేశంతో తెంపుతున్నా. ఇక చూడండి వీటి గింజలు, వెంటనే గింజలు కూడా రెడీ అయిపోతాయి, బ్లాక్గా ఉంటాయి. ఇక చూడండి ఎంత బాగున్నాయి.
ఇందులో పింక్ అండ్ వైట్ ఉంటాయి, ఇంకా చాలా కలర్స్ ఉంటాయి, కానీ మన దగ్గర అయితే ఎల్లో ఉంది. ఇక ఇప్పుడు ఇంట్లో పెట్టేద్దాం. మరి ఏదైనా డిజైనర్ ఫ్లవర్ వాజ్ ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు మనం. మన దగ్గర మెంతి పొడి ఉంటే కూడా పప్పుచారులు వేసుకుంటే మంచిగా ఉంటుంది. మెంతి పొడి కూడా మన ఫంక్షన్లలో సాంబార్ చేస్తారు కదా, అందులో వేస్తారు వాళ్ళు కంపల్సరీ. ఇక క్యారెట్లు మంచిగా ఉడకాలని వెయిట్ చేసినా ఉడికినాయి. ఇప్పుడు పోపు వేసుకొని స్టవ్ బంద్ చేసుకుందాం అంతే. ఇక పోపు కన్నీ సిద్ధం పెట్టిన, ఇక వెల్లుల్లిపాయలు కూడా కట్ చేసి ఉంచిన, ఇక వేసేద్దాం మరి. ఇక పప్పుచారులా పప్పులు వేద్దాం మరి. మంచి బ్రౌన్ అయినాయి, స్టవ్ బంద్ చేసేద్దాం. ఇక్కడ చూడండి పప్పులో కూడా వేసినాం. ఇక ఇది మరి మన వంట. పాపడా చేయాలన్నా వద్దా అనేది ఇప్పుడు అడిగి చేస్తాం. చూడండి మరి మనం తయారు చేసుకున్న అది ముంబై రవ్వ వడియాలు చేద్దామని డిసైడ్ అయినా చేసేద్దాం మరి. ఇక ఎప్పుడో ఒక రకం కాకుండా మొన్న మామూలుగా మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు రౌండ్ పాపడు బయట దొరికేటి తెచ్చిన అవి చేసిన. ఇక ఈరోజు ఇవి చేద్దాం. ఆయిల్ హీట్ కావాలి, మంచిగా హీట్ అయితే ఇక టక టక అయిపోతాయి. కాకపోతే కలర్ చేంజ్ అవుతాయి. ఆయిల్ ఎక్కువ హీట్ అయిన తర్వాతనే ఇవి ఫ్రై అవుతాయి, ఇక కలర్ కూడా చేంజ్ అవుతాయి. అందుకని వేయడం తీయడం అంతే సింపుల్గా. ఆల్రెడీ నైట్లో బాగా వర్షం పడ్డది. మరి మన వంట అయితే రెడీ అయిపోయింది. ఇక ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ మరి టేబుల్ మీద అసలు ఎన్ని వస్తువులు పెడతారంటే ఇక నేను ఏం చూపించకుండా అంత గందరగోళం ఉంచుతారు, నాకేమో నచ్చదు. ఇది చూడండి రైస్, వేడి వేడి అన్నం, మరి పప్పుచారు, ఇక పప్పు, ఇక పాపడ, మనం సూజీ వడియాలు, మనం చేసుకున్న సూజీ వడియాలు, ఇది పెరుగు, మన ఇంట్లో పూసిన లిల్లీ ఫ్లవర్స్, సింపుల్. అయితే ఈ 4 పూలు పగలదాకా చెట్టు మీద ఉన్నాయి, చెట్టుకు కూడా ఉంచకుండా తెంపితే అదొక బాధ. ఇక్కడ పెట్టుకుంటే కొంచెం చూసి సంతోషం అనిపిస్తుంది నాకైతే. ఇట్లా మరి ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఒక రకంగా, ఉన్నదాంతో సంతృప్తి పడు వేరే, ఉన్నది కాకుండా ఇంకా వేరేది కావాలని ఆశించుడు బాధపడు అది వేరే, ఇట్లా చూసుకుంటూ కామ్గా ఉండుడు వేరే, ఇది ఉన్నది దీన్ని చూసుకుంటూ సంతోషపడు ఇది వేరే. రకరకాల మనస్తత్వాలు, భిన్న అభిప్రాయాలు, మన వ్యక్తిత్వాన్ని అస్సలు కోల్పోవద్దు. ఇక ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.